ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర.
శబరి కొండలలో ఆ బంగారు కోవెలలో, శబరి
కొండలలో ఆ బంగారు కోవెలలో,
శబరి కొండలలో ఆ బంగారు కోవెలలో,
శబరి కొండలలో ఆ బంగారు కోవెలలో
వెలసితివా ఆ శిఖరముపై చిన్ముద్రుని రూపములో,
వెలసితివా ఆ శిఖరముపై చిన్ముద్రుని రూపములో.
శిలగా వెలిసావే ఆ దేవుడవైనావే.
శిలగా వెలిసావే ఆ దేవుడవయ్యావే.
శిలగా వెలిసావే మా దేవుడవైనావే.
శిలగా వెలిసావే మా దేవుడవైనావే.
శబరి కొండలలో ఆ బంగారు కోవెలలో,
శబరి కొండలలో ఆ బంగారు కోవెలలో
తులసి మాలను మెడలో వేసి, తులసి
మాలను మెడలో వేసి
ఇరు సంధ్యలలో స్నానము చేసి,
తిరుసంధ్యలలో స్నానము చేసి
తులసి మాలను మెడలో వేసి, ఇరు సంధ్యలలో స్నానము చేసి, పూజలు నీ భజనలు చేశా,
తిరుముడి చేశామే నీ భజనలు చేశామే.
పూజలు చేశామే, నీ భజనలు చేశామే,
పూజలు చేశామే నీ భజనలు చేశామే.
ఇరుముడినే నా శిరమున దాల్చి,
తిరుముడినే నా శిరముగ దాచి
శరణు ఘోషలే జపమంత్రముగా,
శరణు ఘోషలే జపమంత్రముగా.
ఇరుముడినే నా శిరమున దాల్చి,
తిరుముడినే నా శిరముగ దాచి
శరణు ఘోషలే జపమంత్రముగా,
శరణు ఘోషలే జపమంత్రముగా.
ఎరుమేలి చేరావే ధర్మశాస్త్రనే చూశావే,
ఎరుమేలి చేరామే ధర్మశాస్త్రను చూశామే.
మేము ఎరుమేలి చేరావే ధర్మశాస్త్రనే చూశావే.
ఎరుమేలి చేరామే ధర్మశాస్త్రను చూశామే.
శబరి కొండలలో ఆ బంగారు కోవెలలో,
శబరి కొండలలో ఆ బంగారు కోవెలలో
పంపా నదిలో స్నానము చేసి,
పంపా నదిలో స్నానము చేసి,
మహాగణపతికి పాదము మొక్కి,
మహాగణపతికి పాదము మొక్కి,
పంబా నదిలో స్నానము చేసి,
పంబా నదిలో స్నానము చేసి,
మహాగణపతికి పాదము మృక్కి,
మహాగణపతికి పాదము మొక్కి,
శబరిమల చేరావే, నీ సన్నిధి చేరావే,
శబరిమల చేరావే, నీ సన్నిధి చేరావే.
శబరిమల చేరావే, నీ సన్నిధి చేరావే,
శబరిమల చేరావే, నీ సన్నిధి చేరావే.
నీ సన్నిధి శబరి కొండలలో ఆ బంగారు కోవెలలో,
శబరి కొండలలో ఆ బంగారు కోవెలలో,
నెయ్యాభిషేకము చేసితిమయ్యా,
నెయ్యాభిషేకము చేసితిమయ్యా,
అయ్యప్పా, నెయ్యాభిషేకము చేసితిమయ్యా,
నెయ్యాభిషేకము చేసితిమయ్యా,
మకర జ్యోతినే కాంచితిమయ్యా,
మకర జ్యోతినే కాంచితిమయ్యా,
అయ్యా, మకర జ్యోతినే కాంచితిమయ్యా,
మకర జ్యోతినే కాంచితిమయ్యా.
ధన్యులమయ్యావే, మా జన్మ తరించెనులే, ధన్యులమయ్యావే,
మా జన్మ తరించునులే.
ధన్యులమయ్యామే, మా జన్మ తరించునులే,
ధన్యతమయ్యావే, మా జన్మ తరించునులే.
శబరి కొండలలో ఆ బంగారు కోవెలలో,
జై శరణమయ్యప్ప. స్వామి శరణం శరణం శరణం. మేము సిద్దిపేట నుంచి సుమారు 100 మంది స్వాములు పాదయాత్ర సన్నిధానం నుండి పాదయాత్ర చేస్తున్నాం స్వామి.
శబరి కొండలలో ఆ బంగారు కోవెలలో,
శబరి కొండలలో.
15/10/2016 రోజున, 20 రోజున ఈరోజు 20 కిలోమీటర్ ప్రయాణించి తిమ్మారెడ్డిపల్లి దగ్గర రావడం జరిగింది స్వామి. ఇది సిద్దిపేట నుంచి కోటిలింగాల సన్నిధానం నుంచి నాలుగోసారి పాదయాత్ర స్వామి. మేము చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నాము, కానీ కొన్ని కారణాల వల్ల తెలియక వీలు కాలేదు. అది తర్వాత మా తరపు దుర్గారెడ్డి స్వామి ఒక సూచన మేరకు ఆ నివారణకు వేరే టీంల ద్వారా 10 సార్లు పాదయాత్ర చేసింది కాబట్టి తనకి ఇట్లా పోదామని చెప్పేసి వేరే కన్నా నారా గురుస్వామి తోటి కలిసి నాలుగోసారి పాదయాత్ర నడుస్తుంది స్వామి. చాలా బాగుంది. సర్వే జన సుఖినోభవంతు కాన్సెప్ట్ తోటి అందరూ బాగుండాలి. మన సిద్దిపేట ప్రజలు కానీ, తెలంగాణ ప్రజలు కానీ, మన భారతదేశం కానీ సుభిక్షంగా ఉండాలి. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి అల్లర్లు లేకుండా అందరూ కూడా భక్తి భావనతోటి కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ ఆ ఉద్దేశంతో మాత్రమే పాదయాత్ర చేస్తున్నాం స్వామి. ముఖ్యంగా దీని ద్వారా మీ ద్వారా తెలియజేయడం ఏందా, ఇప్పుడు కొత్తగా ఫస్ట్ మొదలు స్టార్ట్ చేసినప్పుడు అందరు కూడా 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల స్వాములే ఉండేవాళ్ళు. మేము కొన్ని రకాలుగా తల్లిదండ్రుల భక్తిభావం వల్ల ఏం జరుగుతుందంటే, సొసైటీలో పిల్లాడు ఎట్లుండాలి, ఏ విధంగా ఎవరితో ఉండాలి, తల్లిదండ్రులతోటి కానీ, గురువులతోటి కానీ, పక్కవారితోటి కానీ ఎలా ఉండాలని ఒక భక్తి భావంలో నేర్పిస్తానని చెప్పి అందరూ చెప్పడం జరిగింది. ఈసారి 20 మందిలో కనీసము 8 మంది 25 లోపల వాళ్ళు మాలేసుకొని గురుస్వామి మేము కూడా పాదయాత్ర చెప్పి వస్తున్నారు. ఇది చాలా సంతోషంగా ఉంది. ఈ వాతావరణం ఇంకా ముందుకు పోవాలనుకుంటున్నాం స్వామి. సర్వే జనా సుఖినో భవంతు. స్వామి ఏ శరణమయ్యప్ప, ఏ శరణమయ్యప్ప. ఇది సిద్దిపేట నుంచి ప్రారంభ యాత్ర సుమారు 1500, 1550 కిలోమీటర్స్ వస్తుంది స్వామి. ఎందుకంటే మధ్యలో హాల్ట్లు, ఊళ్ళోకి పోవాల్సి ఉంటుంది, ఫంక్షన్ హాల్ ఉంటే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది 1-2 కిలోమీటర్లు కాబట్టి మామూలుగా 1400 కిలోమీటర్ బదులు ఒక 200 కిలోమీటర్లు పెరుగుతుంది స్వామి. దీనివల్ల ఏంటంటే మేము తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ 5 రాష్ట్రాల గుండా సన్నిధానం చేరుకోవడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా కొత్త వాళ్ళకు మేము చెప్పేది ఏంటంటే ఉదయం 4 గంటల నుంచి పాదయాత్ర స్టార్ట్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా వెహికల్స్ హైవేలో ఎక్కువ ప్రయాణం ఉంటుంది కాబట్టి వాహనాల నుంచి మనము ప్రొటెక్షన్ చేసుకోవడానికి ఖచ్చితంగా ఈ జాకెట్ వేసుకోవాలి, రేడియం జాకెట్ వేసుకోవాలి స్వామి. అట్లాగే ఖచ్చితంగా హైవేలో రాంగ్ రూట్లో నడవడం ఉత్తమము. ఎందుకంటే రైట్ రూట్లో పోవడం ద్వారా ఆ నల్ల డ్రెస్ కానీ ఒకసారి రాత్రి నిద్రొచ్చి ఆ వాళ్ళు స్పీడ్ పోవడం, ఓవర్టేక్ చేయడం కొంచెం ఇబ్బంది జరుగుతుంది. మనకు వెనుక నుంచి వచ్చే కనబడదు కాబట్టి కొంచెం చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అదే రాంగ్ రూట్లో పోతే మన ఎదురుగా కనబడుతుంది కాబట్టి చిన్నగా మన ప్రాబ్లం అయితే తప్పించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి రాంగ్ రూట్లో పోవడం ఉత్తమం అని చెప్పేసి నా యొక్క పర్సనల్ అభిప్రాయం స్వామి. అట్లాగే కర్ర కుక్కలు గిట్లా ఉంటాయి కాబట్టి, మిగతా ఏమన్నా క్రిమి కీటకాలు ఉంటాయి కాబట్టి కర్ర కంపల్సరీ చేతిలో ఉండాలి స్వామి. కర్ర ఉండాలి, వాటర్ బాటిల్ ఉండాలి, ఖచ్చితంగా ఇవి ఉండాలి స్వామి. అట్లాగే మనం వెళ్ళేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు ఏంటంటే వర్షం ప్రొటెక్షన్ ఉంటుంది కాబట్టి రెయిన్ కోట్ ఉండాలి, టార్చ్ లైట్ ఉండాలి, ఇవన్నీ జాగ్రత్త తీసుకోవాలి స్వామి. స్వామి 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 ఏ శరణమయ్యప్ప స్వామి
శరణం, స్వామి శరణం. సిద్దిపేట నుంచి పాదయాత్ర చేసినందుకు ఎవరు లేకుండే, ఓన్లీ సంఘం మదన్న కృషితోటే సిద్దిపేట నుంచి పాదయాత్ర స్టార్ట్ అయింది. సిద్దిపేట పాదయాత్ర అంటేనే సంఘం మదన్న, వేరే వాళ్ళు ఎవరు లేరు. మదన్న తోటి నాలుగోసారి నడవడం జరిగింది. హైదరాబాద్ నుంచి 6-7 సార్లు జరుగుతుంది ప్రయాణం. ఇక్కడ నుంచి కంటిన్యూ చేస్తాము. ఎన్ని రోజులు మదన్న పాదయాత్ర చేస్తే అన్ని రోజులు పాదయాత్రలో పాల్గొంటాం. ఎన్ని సంవత్సరాలైనా సరే, ఎన్ని రోజులైనా సరే. స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప, స్వామి స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప దయా భక్తితో స్వామి శరణం. నేను ఈ సిద్దిపేట నుండి పాదయాత్ర, మహాపాదయాత్ర సిద్దిపేట కోటిలింగాల సన్నిధానం నుంచి నాలుగోసారి సంగమ రెడ్డి ఆధ్వర్యంలో కొనసాగుతున్న పాదయాత్రలో పోయిన సంవత్సరము నేను మొదటిసారిగా మాలధారణ చేసి ఈ పాదయాత్రలో పాల్గొని విజయవంతంగా 1600 కిలోమీటర్లు 5 రాష్ట్రాలలో విజయవంతంగా పూర్తి చేసుకొని తిరిగి రావడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఈ సంవత్సరము రెండోసారి పాదయాత్రకు ప్రారంభించి ఇప్పటికి 22 కిలోమీటర్లు నడవడం జరిగింది స్వామి. ఈ పాదయాత్ర వలన ఎంతోమంది భక్తులు చాలామంది రోడ్డు పంటి మా మీద చూపుతున్న ఆదరణతో మాకు ఎంతో ఉత్సవం రేపుతుంది. ఈ ఉత్సవంగా కొనసాగుతున్న ఈ యాత్రకు మాతో పాటు ఎంతోమంది యువకులు చాలామంది పాదయాత్రలో పాల్గొనేందుకు ముందుకొస్తున్నారు. ఈ పాదయాత్రలో పాల్గొనడం వలన ఈ శాంతి నెలకొనడంతో పాటు పిల్లల్లో ప్రజల్లో క్రమశిక్షణ పెరిగి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ సంతోషంగా ఉండే విధంగా చూసుకునే పరిస్థితికి వస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరి మరి ముందు ముందు మరిన్ని కొనసాగించాలనే ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాము స్వామి. ఈ స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప. 15వ తారీఖు బుధవారం రోజున కోట్లింగాల గుడి అయ్యప్ప సన్నిధానం నుండి దాదాపు 18 మంది గురుస్వాములు, కన్యాస్వాములు అయ్యప్ప మహాపాదయాత్రకు బయలుదేరి వెళ్ళినారు. ఈరోజు కొండపాక చేరడం జరిగింది. వారు ఇప్పటి వరకు 4 సంవత్సరాల నుంచి మహాపాదయాత్రకు ఈ సన్నిధానం నుంచి వెళ్ళడం జరుగుతుంది. కరీంనగర్ గురుస్వాములతో వెళ్ళడం జరుగుతుంది. నిజంగా కూడా ఆ స్వాములకు ఆ అయ్యప్ప కృపా కటాక్షాలుండి ఈ మహాపాదయాత్ర విజయవంతంగా పూర్తి చేసుకుని ఆ స్వామి దివ్యాశీస్సులు పొంది ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండే విధంగా ఆ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు నిజంగా వారికి కూడా నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సన్నిధానంలో గత 10 సంవత్సరాల నుండి అయ్యప్పలకు భిక్ష కూడా పెట్టడం జరుగుతుంది. దాదాపు మండల దీక్ష రోజులు భిక్ష పెట్టడం జరుగుతుంది జ్యోతి వరకు. సిద్దిపేట భక్తులకు పెట్టని కోట. నిజంగా ఇక్కడ ఏ కార్యక్రమం చేపట్టినా ఆ దివ్యాశిస్సులు, ఆ భగవంతుని, ఆ ఈశ్వరుని సంపూర్ణ ఆశీస్సులు ఉంటాయి. ఇక్కడ ఏ కార్యక్రమం చేపట్టినా కానీ విజయవంతంగా పూర్తవుతుంది. ఇక్కడ నాయకులు అటువంటి వాళ్ళు, ఇక్కడ ప్రజలు కూడా నిజంగా కూడా మంచి మనసున్న ప్రజలు కాబట్టి ఇక్కడ గుడులు, గోపురాలు, భక్తికి ఇది పెట్టిన నిలయం. నిజంగా ఇంత మంచి ప్రాంతంలో మేము జన్మించడం కూడా అదృష్టంగా భావిస్తూ ఈ అయ్యప్ప స్వామి కృపా కటాక్షాలతోని భవిష్యత్తులో కూడా అందరూ అయ్యప్ప భక్తులుగా ఉండాలని, అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని సంపూర్ణంగా కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప, అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప.
స్వాములు, మేము సిద్దిపేట జిల్లా నుండి శబరిమల వరకు మహాపాదయాత్ర చేస్తున్నాము లోక కళ్యాణం కోసం. మా గురుస్వామి మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో మా బాపురెడ్డి స్వామి, మా బృందం అందరం కలిసి పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకుని రావాలని అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నాం. అందరూ ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని అయ్యప్ప స్వామిని వేడుకుంటాం.
చెప్పనా? స్వామి శరణం అయ్యప్ప. సిద్దిపేట మాది. శివరాత్రి కనికేయ బొట్టు కనికేయను. నేను మాలేసిన పాదయాత్ర పోతుంటా, శివరంలో పోతున్నా స్వామి. పాదయాత్రలోని శివరంలో పోతున్నా అయ్యప్ప దర్శనానికి.
నా పేరు బాలకిషన్. శబరిమల యాత్ర చేస్తున్నాను ఫస్ట్ టైం.
ఎక్కడి నుంచి వెళ్తున్నావు సార్?
సిద్దిపేట నుంచి.
ఏడికి పోతున్నావు?
శబరిమలకి.
పాదయాత్ర చేస్తున్నావు.
పాదయాత్ర.
నా పేరు శ్రీనివాస్ అండి. నేను సిద్దిపేట నుండి శబరిమల వరకు పాదయాత్ర రెండోసారి వెళ్తున్నాను ఇక్కడ.
రాజు, తడకపల్లి. మేము సిద్దిపేట నుండి శబరిమలకు మూడోసారి పాదయాత్రకు వెళ్తున్నాము.
శరణమయ్యప్ప. నా పేరు వినయ్ స్వామి. సిద్దిపేట నుంచి మహాపాదయాత్ర చేస్తున్నాం స్వామి శబరిమల వరకు.
నా పేరు తాడెం ప్రణీత్. నేను సిద్దిపేట కోటిలింగాల సన్నిధానం నుండి శబరిమలకు మహాపాదయాత్రగా వెళ్ళాను.